Hello everyone, welcome back to my channel Learning Land. Today we are learning daily use English sentences. మనం డైలీ యూజ్ చేసే కొన్ని తెలుగు సెంటెన్సెస్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇటువంటి సెంటెన్సెస్ అనేవి ఏదో ఒక టైంలో మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడైతే మనం వీడియో స్టార్ట్ చేసేద్దాము. So let's start video. First one, ఇలా మాట్లాడితే ఎలా, లేదా నువ్వు ఇలా ఎలా మాట్లాడుతున్నావు అనడాన్ని how can you talk like this. How can you talk like this. Talk అంటే మాట్లాడడం, లైక్ this అంటే ఇలా లేదా ఈ విధంగా. So how can you talk like this, ఇలా మాట్లాడితే ఎలా, లేదా ఈ విధంగా నువ్వు ఎలా మాట్లాడుతున్నావు. How can you talk like this. Next one, నేను చెప్పింది మర్చిపోకు. నేను చెప్పింది మర్చిపోకు అనడాన్ని don't forget what I said. Don't forget అంటే మర్చిపోకు, what I said నేను చెప్పింది, సెడ్ అంటే చెప్పడం. So don't forget what I said, నేను చెప్పింది నువ్వు మర్చిపోకు. నెక్స్ట్, మనం ఇంతకుముందు ఎప్పుడైనా కలిసామా, లేదా మనం ఇంతకుముందు కలిసామా అనడాన్ని did we meet before. Did we meet before. Meet అంటే కలవడం, బిఫోర్ అంటే ముందు. So did we meet before, ఇంతకుముందు మనం ఎప్పుడైనా కలిసామా అనడాన్ని did we meet before. Next, నా మీద పగ తీర్చుకుంటున్నావా. నా మీద నువ్వు పగ తీర్చుకుంటున్నావా. Are you taking revenge over me. Are you taking revenge over me. Revenge అంటే పగ, ఓవర్ మీ అంటే నా మీద, టేకింగ్ అంటే తీర్చుకోవడం. So are you taking revenge over me, నా మీద పగ తీర్చుకుంటున్నావా. నెక్స్ట్, ఎందుకు అలా నటిస్తున్నావు. నువ్వు ఎందుకు అలా నటిస్తున్నావు. Why are you pretending like that. Why are you pretending like that. Pretending అంటే నటించడం, లైక్ that అంటే ఆ విధంగా. So why are you pretending like that, నువ్వెందుకు అలా నటిస్తున్నావు. దేనిపైన మీకు క్లారిటీ లేదా. దేనిపైన మీకు క్లారిటీ లేదా అనడాన్ని don't you have clarity over anything. Don't you have clarity అంటే మీకు స్పష్టత లేదా, ఓవర్ ఎనీథింగ్ దేనిపైన. So don't you have clarity over anything, దేనిపైన మీకు క్లారిటీ లేదా. నెక్స్ట్, మీరు తినడానికి నేను ఏమైనా సిద్ధం చేయాలా. మీరు తినడానికి నేను ఏదైనా సిద్ధం చేయాలా అనడాన్ని shall I prepare anything for you to eat. Shall I prepare నేను ఏమైనా సిద్ధం చేయాలా, ఎనీథింగ్ అంటే ఏదైనా, ఫర్ you అంటే మీకోసం, టు ఈట్ అంటే తినడానికి. So shall I prepare anything for you to eat, మీరు తినడానికి నేను ఏదైనా సిద్ధం చేయాలా. నెక్స్ట్, అన్ని విషయాలకు నన్ను ఎందుకు నిందిస్తున్నారు.
అన్ని విషయాలకు నన్ను ఎందుకు నిందిస్తున్నారు? Why are you blaming me for all the things? Why are you blaming me? Blaming అంటే నిందించడం. ఫర్ ఆల్ the things అంటే అన్నిటికీ లేదా అన్ని విషయాలకి. So why are you blaming me for all the things? అన్ని విషయాలకి నన్ను ఎందుకు నిందిస్తున్నారు? నెక్స్ట్, నేను దేనిపైన దృష్టి పెట్టలేకపోతున్నాను. నేను దేనిపైన దృష్టి పెట్టలేకపోతున్నాను అనడాన్ని I'm not able to concentrate on anything. I'm not able to concentrate అంటే నేను దేనిపైన దృష్టి పెట్టలేకపోతున్నాను. ఆన్ ఎనీథింగ్ అంటే దేనిపైన. So I'm not able to concentrate to anything. Next, అయితే ఇప్పుడు నీకు నేను సారీ చెప్పాలా? అయితే ఇప్పుడు నేను నీకు సారీ చెప్పాలా అనడాన్ని so I need to say sorry to you right now. So I need to say sorry to you right now. అయితే ఇప్పుడు నేను నీకు సారీ చెప్పాలా? So I need to say sorry to you right now. Right now అంటే ఇప్పుడే. నెక్స్ట్, వాళ్ళు ఇక్కడికి వస్తున్నట్లు నిజంగా నాకు తెలియదు. వాళ్ళు ఇక్కడికి వస్తున్నట్లు నిజంగా నాకు తెలియదు అనడాన్ని I have no idea they were coming here. I have no idea నాకు తెలీదు. They were coming here వారు ఇక్కడికి వస్తున్నట్లు. So I have no idea they were coming here. వాళ్ళు ఇక్కడికి వస్తున్నట్లు నిజంగా నాకు తెలియదు. నెక్స్ట్, కింద అందరూ వెయిట్ చేస్తున్నారు. కింద అందరూ వెయిట్ చేస్తున్నారు. Everybody is waiting down. Everybody అంటే అందరూ, వెయిటింగ్ అంటే వెయిట్ చేయడం, డౌన్ అంటే కింద. So everybody is waiting down. కింద అందరూ వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్, నువ్వు ఇంకా నాకు ఏమిచ్చావు? నువ్వు ఇంకా నాకు ఏమిచ్చావు అనడాన్ని what else did you give me. What else అంటే ఇంకా, did you give me, give అంటే ఇవ్వడం. So what else did you give me? నువ్వు ఇంకా నాకు ఏమిచ్చావు? What else did you give me? Next, ఇది నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఇది నాకు నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? Why didn't you tell me this before? Why didn't you tell me this before? Before అంటే ఇంతకు ముందే లేదా ముందే, టెల్ మీ అంటే చెప్పడం. ఇది నాకు నువ్వు ముందే ఎందుకు చెప్పలేదు? Why didn't you tell me this before? Next, మేము ఇక్కడ మీకోసం ఉన్నాము. మేము ఇక్కడ మీకోసం ఉన్నాము. We are here for you. For you అంటే మీకోసం, హియర్ అంటే ఇక్కడ. So we are here for you. మేము ఇక్కడ మీకోసం ఉన్నాము. నెక్స్ట్, నేను నీ మీద అరిచి ఉండవలసింది కాదు. నేను నీ మీద అరిచి ఉండవలసింది కాదు. I should not have yelled at you. I should not have yelled at you. Yelled అంటే అరవడం. So I should not have yelled at you. నేను నీ మీద అరిచి ఉండవలసింది కాదు. ఎందుకు ఇంత సమయం పట్టింది? ఎందుకు నీకు ఇంత సమయం పట్టింది? Why did it take so long? Why did it take so long? So long అంటే ఎక్కువ సమయం. ఎందుకు ఇంత సమయం పట్టింది? Why did it take so long? Next, నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? What are you thinking? What are you thinking? Thinking అంటే ఆలోచించడం. So what are you thinking? నువ్వు ఏమి ఆలోచిస్తున్నావు? మీరు దేనికోసం చూస్తున్నారు? మీరు దేనికోసం చూస్తున్నారు? What are you looking for? What are you looking for? Looking for అంటే వేచి చూడడం లేదా చూడటం. మీరు దేనికోసం చూస్తున్నారు? What are you looking for? Next, అందులో నా తప్పు ఏంటి? అందులో నా తప్పు ఏంటి? What is my fault in it? What is my fault in it? Fault అంటే తప్పు, ఇన్ it అంటే అందులో. So what is my fault in it? అందులో నా తప్పు ఏంటి? నెక్స్ట్, నేను మీ నుంచి అది ఊహించలేదు. నేను మీ నుండి అది ఊహించలేదు. I didn't expect it from you. I didn't expect it from you. Expect అంటే ఊహించడం. So I didn't expect it from you. నేను మీ నుంచి అది ఊహించలేదు. ఇప్పటికిప్పుడు అది జరగదు. ఇప్పటికిప్పుడు అది జరగదు. As of now it will not happen. As of now అంటే ఇప్పటికిప్పుడు, హ్యాపెన్ అంటే జరగదు. So as of now it will not happen. ఇప్పటికిప్పుడు అది జరగదు. నెక్స్ట్, నువ్వు ఎప్పటికీ మారవు. నువ్వు ఎప్పటికీ మారవు. You will never change. You will never change. Never అంటే ఎప్పటికీ, చేంజ్ అంటే మారడం. సో నువ్వు ఎప్పటికీ మారవు అనడాన్ని you will never change. So చూసారు కదండి, ఇటువంటి సెంటెన్సెస్ అది మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. మరిన్ని వీడియోస్ కోసం please do like and subscribe my channel. For more videos click on the bell icon. Thank you so much.